శ్రీకర్ని అయితే పోలీసులు అరెస్ట్ చేసి అయితే తీసుకెళ్తారు. ఇదంతా కూడా పల్లవి ప్లానే అనమాట. పల్లవి ప్లానే ప్లాన్ చేసి దొంగ మొఖంది ఇంట్లో మనశ్శాంతి లేకుండా చేయాలని చెప్పి చూస్తుందన్నమాట. కానీ ఇంక పోలీసులు వచ్చి తీసుకెళ్లడంతో ఇంకా అతని భార్య మటుకు బాగా బాధపడుతుందండి. శ్రేయ ఏమంటే నా భర్త పోలీస్ స్టేషన్కి వెళ్ళడానికి కారణం, ఈ కేసులో ఇరుక్కోవడానికి కారణం అవనియే అని చెప్పి వాళ్ళ అక్కనైతే ఎట్లా అంటే అటు తిడుతుంది. అందరూ గుమ్మగా ఉండిపోతారనమాట. నీకు అనుకూలంగా నా భర్తను మార్చుకున్నావు, నువ్వు చేసిన నిందలన్నిటికీ నా భర్త జైలుకి వెళ్ళాడు, నువ్వే నా భర్తను తీసుకురావాలి అని చెప్పేసి అనడంతో అందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారనమాట. ఇంకా అవని పోలీస్ స్టేషన్కి వెళ్ళి శ్రీకర్ని అయితే చూసి నువ్వేం బాధపడకు, నిన్ను ఏదో ఒక రకంగా బయటికి తీసుకొని వస్తావని చెప్పి పోలీసులతో అయితే మాట్లాడుతూ ఉంటుంది అవని. అవని మాట్లాడుతూ ఉంటే ఇంకా పోలీసులు అయితే ఇవన్నీ కుదరదమ్మా, ఇది పెద్ద కేసు అనమాట, ఇది బెయిల్ ఇవ్వడానికి కుదరదు అని చెప్పడంతో ఇంకా ఆ పెద్ద ఆవిడైతే వచ్చి మాట్లాడుతుంది. ఇంకా లాయర్ గారు నాకు తెలుసు, జడ్జి గారు నాకు తెలుసు, ముందు ఆ అబ్బాయిని వదలండి అని చెప్పేసి అనడంతో ఇంకా పోలీస్ అయితే శ్రీకర్ని అయితే వదులుతాడనమాట. ఈ దొంగ మొహంది ఏ కాడికి కుటుంబం సంతోషంగా ఉండకుండా ఉండడానికి అయితే ప్లాన్ చేస్తూ ఉంటుందన్నమాట.